డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం మెదక్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజర్షి షా మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు. సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత భారతదేశ పౌరులందరికీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర్య పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వం చట్టం ఆధారంగా పాలన కొనసాగించిందని అన్నారు. కొత్తగా దేశ రాజ్యాంగాన్ని రూపొందించుటకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగ నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసి అతిపెద్ద రాజ్యాంగాన్ని లిఖించుకున్నామన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో స్వరాజ్యం కోసం ప్రకటన చేసి జనవరి ఇరవై ఆరును పూర్ణ స్వరాజ్య జయంతి దినోత్సవం జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఆ తేదీ ప్రాముఖ్యత దృష్ట్యా బ్రిటిష్ కాలం నుండి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దు చేస్తూ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి నూతన రాజ్యాంగం అమల్లోకి తెచ్చుకున్నామన్నారు. నాటి నుండి భారతదేశం సర్వసత్తక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించిందని, ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛను, సమానత్వాన్ని, లౌకికతత్వాన్ని, న్యాయాన్ని పూర్తి స్థాయిలో హక్కుగా పొందారని గుర్తు చేశారు. సందర్భంగా అభివృద్ధి, సంక్షేమ పథకాల ప్రగతిని ప్రస్తావిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలనే తపనతో తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని, అందులో భాగంగా ఆరు గ్యారంటీల అమలుకు హామీ ఇచ్చి రెండు గ్యారంటీలను ఇప్పటికే నెరవేర్చిందని అన్నారు.
Good. कंधे चेस्ट एक तीन एक सलामी चेस्ट।
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव।
తీసుకున్న కొత్త
Thank you sir, same to sir. Six years sir.
తీసుకో.
Happy Republic.
బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటా కలెక్టర్ గారి కరకమలములచే పతాకావిష్కరణ కార్యక్రమం మరొక్క నిమిషంలో. ధర్మాన్ని ఆరాధిస్తూ అర్థాన్ని సాధవ సేవగా భావించేటువంటి మన జిల్లా కలెక్టర్ గారు సహృదయులు, వారు పతాకావిష్కరణ కార్యక్రమాన్ని గావిస్తూ ఉన్నారు. దయచేసి నిలబడాల్సిందిగా సవినయంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఘటనం ఒక యజ్ఞం సమిధగమన జీవనం. స్వప్నమైనటువంటి ఐఏఎస్ ను సాధించడం జరిగింది. వారి యొక్క తండ్రి భీమల్ కుమార్ షా చార్టెడ్ అకౌంటెంట్, తల్లి అమిత్ అమితా షా బెనారస్ హిందూ యూనివర్సిటీలో కామర్స్ గ్రాడ్యుయేట్ గా మరి జిల్లా కలెక్టర్ గారి ఆజ్ఞ తీసుకొని పరేడ్ గౌరవ వందనాన్ని స్వీకరించడానికి వెళ్తూ ఉన్నారు. వారితో పాటుగా గౌరవ ఎస్పీ గారు పి బాలస్వామి ఐపీఎస్ గారు వెళ్తూ ఉన్నారు. కథన కుతూహల రాగాల్ని పలికిస్తున్న వై వైదికులు, చొరబాటు సుడిగాలికి ఊగుతున్న భారత భద్రతా దీపాన్ని రెండు చేతులు అడ్డం పెట్టి కాపాడుతున్న కరుణామూర్తులు. Sub Inspector of Police Nizampet P S two thousand twelve batch, good service entry fifteen times, cash rewards three times, commendation four times. Mohammed Ghosh garu, Sub Inspector of Police Women's Police Constables, nineteen eighty-three as a constable, two thousand fourteen promoted as a Patakam, Uttama Seva Patakam got. Home Guards Officers J. Mahipal, fifth Platoon Commander, Service Sub Inspector of Police, two thousand twenty batch, good service entries four, cash reward six. N C C Cadets M. Vinay Kumar, Senior. చూడబోతూ ఉన్నాం. ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆరు పథకాలను పేద బడుగు బలహీన వర్గాలకు అందజేయాలనే కృత నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలనా కార్యక్రమానికి సంబంధించిన సంబంధించినటువంటి పెన్ డ్రైవ్ అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. రాజ్యాంగబద్ధం చేసుకొని చక్కగా హక్కులను గౌరవిస్తూనే బాధ్యతలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరూ కూడా మేము సైతం అంటూ
ప్రత్యేక ప్రణాళికను తయారు చేసి ఉదయం సాయంత్రం సమయంలో విద్యార్థులకు ప్రత్యేక తరగతులు సబ్జెక్టులు వారీగా బోధిస్తున్నారు. విద్యార్థులు సమర్థల వారీగా మూడు గ్రూపులకు గ్రూపులుగా విభజించి వారి సామర్థ్యాలకు అనుగుణంగా బోధిస్తున్నారు. విద్యార్థులను పరీక్షలను నిర్వహించి ఫైనల్ పరీక్షలు విద్యార్థు విద్యార్థులను సంసిద్ధం చేస్తున్నాము. ఈ విద్యా సంవత్సరం జిల్లాను పదవి మరియు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో మంచి స్థానంలోకి తీసుకురావడానికి తగు రీతిలో కృషి చేయడం జరుగుతున్నది. శాంతి భద్రతల శాంతి భద్రతల పరిరక్షణలో జిల్లా ఎస్పీ గారికి, అధికారులకు, సిబ్బందికి, మీడియా ప్రతినిధులకి, ప్రజలకు మరొక్కసారి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాము. జై హింద్.
రాష్ట్ర ఆధ్వర్యంలో జిల్లా యువజన మరియు క్రీడల శాఖ క్రీడలను ప్రోత్సహించడమే కాకుండా జిల్లాలోని యువతి యువకులకు వివిధ వృత్తి నైపుణ్య కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం కోసం ఈ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో వృత్తి నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మే శకటం అభయహస్తం గ్యారంటీలకు శ్రీకారం అంటూ మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం అంటూ రాష్ట్రంలోని పేదలందరికీ ఉచితంగా కార్పొరేటువంటి సందర్భం మెప్మా ఆధ్వర్యంలో చక్కటి బోనాలు బతుకమ్మలతో మహిళలందరూ కూడా
వజ్రదంతధర రక్షా కవచం.
Clap please, clap.
భారతదేశం.
मेरे प्यार की धुन, मेरे ढोलना सुन, मेरे ढोलना सुन, मेरे प्यार की धुन।
గౌరవ జడ్పీ చైర్పర్సన్ ఎన్ ప్రభు గారు ఏఎల్ఎంపి, సత్యనారాయణ రెడ్డి గారు ఏఎల్ఎంపి. మరి
రెవెన్యూ గౌరవనీయులు వారి యొక్క సిసి సిద్ధు గారికి గౌరవ Z P chairperson madam, collector.
District tribal welfare office Satyanarayana గారు హెచ్డబ్ల్యూఓ, శ్రీకాంత్ గారు data entry operator, E D M Medak department, A Raghava గారు network field engineer, Ravinder గారు టిఎస్ పోలీస్ సేవా పథకం two thousand twenty three A R S I పథకాన్ని అందజేస్తూ ఉన్నారు. టిఎస్ పోలీస్ సేవా పథకం two thousand twenty three M D Rahimuddin గారు A R S I D R Dontaraboina Ramaiah P C three seventy eight Manoharabad P S. రెండు లక్షల యాభై వేల రూపాయలు ఐదు యువ జంటలకు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ లో భాగంగా అందజేస్తూ ఉన్నారు. ఏస్తర్ రాణి అబూద్ గారు. తర్వాత జిల్లా అధికారి గారు డాక్టర్ చందు నాయక్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నారు. డిఎంఐ మెదక్ జిల్లా వ్యాప్తంగా విశేష సేవలు అందించి కార్యక్రమాలన్నింటినీ విజయం ఉత్తమ ఉద్యోగిగా ప్రశంసలు అందుకుంటున్నటువంటి శుభ తరుణం.